శ్రీ శార్వరినామ సంవత్సరం KANYARASI ఫలితాలు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం కూడా మిశ్రమ ఫలితాలు చూపిస్తున్నాయి. కాకపోతే ముందు సంవత్సరం కంటే కొంత మెరుగైన ఫలితాలు ఈ సంవత్సరం పొందుతారు. కీర్తి ప్రతిష్టలు ఈ సంవత్సరం మీకు కలుగుతాయి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు అవసరం. ప్రతి ప్రయాణం మీకు కలిసి వస్తుంది. అన్నదమ్ములతో బాంధవ్యం మీకు మంచి చేస్తుంది. ఏప్రిల్ నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. అపవాదులు, నిందలు ఎదుర్కొంటారు. ఏప్రిల్ నుండి 6 నెలల పరిస్థితులు ఇబ్బందికరంగా సాగుతాయి. మనస్సు చంచలంగా ఉంటుంది. ఆలోచనలు స్థిరంగా ఉండవు. ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు వచ్చినప్పుడు పెద్దల సలహాలు తీసుకొని ముందుకు సాగడం మంచిది. సెప్టెంబర్ నుంచి కొన్ని సమస్యలు తగ్గుముఖం పడతాయి. విద్యార్థులు చదువు మీద శ్రద్ధ పెట్టలేకపోతారు. పరీక్షలు పాస్ అవ్వడం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. టీచర్లకు, వ్యాపారులకు గడ్డు కాలమనే చెప్పాలి. ఎన్ని చేసినా లాభం మాత్రం రాదు. కూలి పనులు చేసుకునే వాళ్ళకి, సినీ రంగంలో ఉన్న వాళ్ళకి ఎంత కష్టపడినా ఫలితం మాత్రం అందదు. ఆ సాయిబాబాని పూజించండి. మీ ఇంటి ఇలవేల్పుని పూజించండి. మీకంతా మంచే జరుగుతుంది. దాన ధర్మాలు చేయండి. నవగ్రహ ఆరాధన చేయండి, మంచి చేస్తుంది. రాజకీయ నాయకులు, వృత్తి వ్యాపారస్తులు కూడా 6 నెలలు కష్టాలు ఎదుర్కోవాలి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ సంవత్సరం కొంత కష్టంగా ఉంటుందని చెప్పొచ్చు. అలాగని మంచి కూడా జరుగుతుంది. కంగారు పడకండి. ప్రతి జీవితంలోని మంచి చెడు రెండు ఉంటాయి. మంచి రోజులు ఉంటాయి, చెడ్డ రోజులు ఉంటాయి. మంచి రోజుల్లో మనం సంపాదించుకున్నది దాచుకొని, చెడ్డ రోజుల్లో వాటిని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకొని ముందుకు సాగిపోతే అంతా మంచే జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.